సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము అప్పుడు ఆ సర్వసమాజము ఎలుగెత్తి కేకలు వేసను ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి మరియు ఇస్రాయేలీలందరూ మోషే అహరానులపై సనుగుకొని ఆ సర్వసమాజము అయ్యో ఐగుప్తులో మేమేల చావలేదు ఈ అరణ్యమందు మేమేల చావలేదు మేము కత్తివాత పడునట్లు ఎహోవా మమ్మను ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చను మా భార్యలు మా పిల్లలు కొల్లపోవదురు తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కాదా అని వారితో అనిరి వారు మనము నాయకుని ఒకని నియమించుకుని ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా మోషే అహరోన్లు ఇస్రాయేలీల సర్వ సమాజ సంఘము ఎదుట సాగిలపడిరి అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో నుండిన నూను కుమారుడకు యహోషువయున్నే కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇస్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మికిలి మంచి దేశము ఎహోవా మనందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును అది పాలు తేనెలు ప్రవహించు దేశము మెట్టుకు మీరు ఎహోవా మీద తిరగబడుకుడి ఆ దేశ ప్రజలకు భయపడకుడి వారు మనకు ఆహారమగుదురు వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను ఎహోవా మనకు తోడయ్యున్నాడు వారికి భయపడకుడనిరి ఆ సర్వసమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలెననగా ప్రత్యక్షపు గుడారంలో ఎహోవా మహిమ ఇస్రాయేలీలకందరికీ కనబడను ఎహోవా ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేయుదురు ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యను చేసిన సూచక క్రియలన్నిటినీ చూచి నన్ను నమ్మక ఇందురు నేను వారికి స్వాస్థ్యమయ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీవల్న పుట్టించదనని మోషేతో చెప్పగా మోషే ఎహోవాతో ఇట్లనను అలాగైతే ఐగుప్తీయులు దాని గూర్చి విందురు నీవు నీ బలము చేత ఈ జనమును ఐగుప్తీయులలో నుండి రప్పించితివి గదా వీరు ఈ దేశ నివాసులతో ఈ సంగతి చెప్పిందురు ఎహోవా అను నీవు ఈ ప్రజల ఎహోవా అను నీవు ముఖాముఖిగా కనబడిన వాడవనియు నీ మేఘము వారి మీద నిలుచుతున్నదనియు నీవు పగలు మేఘ స్తంభంలోనూ రాత్రి అగ్నిస్తంభములోనూ వారి ముందర నడుచుతున్నావనియు వారు వినియున్నారు కదా కాబట్టి నీవు ఒక్క దెబ్బతో ఈ జనులను చంపిన ఎడల నీ కీర్తిని గూర్చి విని జనములు ప్రమాణపూర్వకంగా తాను ఈ జనులకిచ్చిన దేశమందు వారిని చేర్చుటకు శక్తి లేక ఎహోవా వారిని అరణ్యంలో సంచరించనని చెప్పుకొందరు ఎహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడును దోషమును అతిక్రమమును పరిహరించువాడును అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడునై ఉన్నాడని నీవు చెప్పిన మాట చూపున నా ప్రభువు యొక్క బలము గణపరచబడుగాక ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యహోవాతో చెప్పగా యహోవా నీ మాట చొప్పున నేను క్షమించియున్నాను అయితే నా జీవముతోడు భూమి అంతయు అంతయుహోవా మహిమతో నిండుకొనియుండును నేను ఐగుప్తులోను అరణ్యములోను చేసిన సూచక క్రియలను నా మహిమను చూచిన ఈ మనుషులందరూ ఈ పదిమారులు నా మాట వినక నన్ను పరిశోధించిరి కాగా వారి పితరులకు ప్రమాణపూర్వకముగా నేనిచ్చిన దేశమును వారు చూడనే చూడరు నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరినూ దానిని చూడరు నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతని ప్రవేశపెట్టదును అతని సంతతి దాని స్వాధీనపరుచుకును అమాలేకీయులను కనానీయులను ఆ లోయలో నివసించుతున్నారు రేపు మీరు తిరిగి ఎర్ర సముద్రపు మార్గముగా అరణ్యమునకు ప్రయాణమై పొండనెను మరియు ఎహోవా మోసే అహరోన్లకు ఇలాగ సెలవిచ్చను నాకు విరోధముగా సనుగుచుండు ఈ చెడ్డ సమాజమును నేనెంతవరకు సహింపవలను ఇస్రాయేలీలు నాకు విరోధముగా సనుగుచున్న సనుగులను వినియున్నాను నీవు వారితో ఎహోవా వాక్కు ఏదనగా నా జీవము తోడు మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయముగా మీ ఎడల చేసేదను మీ శవములు ఈ అరణ్యములోనే రాలును మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి నాకు విరోధముగా సనిగిన వారందరూ రాలిపోవదురు ఎఫున్నే కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యహోషవయు తప్ప మిమ్మును నివసింపచేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవరినూ ప్రవేశింపరు ఇది నిశ్చయము అయితే వారు కొల్లుపోవదరని మీరు చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశము లోపలికి రప్పించదును మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకునేదరు అయితే మీ శవములు ఈ అరణ్యములో రాలును మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో నలుబది ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు మీరు ఆ దేశమును సంచరించి నలబడి దినముల లెక్క ప్రకారము దినమునకు ఒక సంవత్సరం చొప్పున నలబై సంవత్సరములు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మల్ని రోసివేసినట్టు తెలుసుకొందురు ఇది ఎహోవా అను నేను చెప్పిన మాట నాకు విరోధముగా కూడిన చెడ్డదగు ఈ సర్వ సమాజమునకు నిశ్చయముగా దీని చేసేదను ఈ అరణ్యములో వారు క్షీణించిపోవదురు ఇక్కడనే చనిపోవుదురు అనెను ఆ దేశమును సంచరించి చూచుటై మోషే చేత పంపబడి తిరిగి వచ్చి ఆ దేశమును గూర్చి చెడ్డ సమాచారం చెప్పుట వలన సర్వసమాజము అతని మీద సనుగున్నట్లు చేసిన మనుష్యులు అనగా ఆ దేశంను గుర్చి చెడ్డ సమాచారం చెప్పిన మనుష్యులు ఎహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయి అయితే ఆ దేశమును సంచరించి చూచిన మనుషులలో నూనె కుమారుడకు యహోశివయుపున్నే కుమారుడగు కాలేబును బ్రతికిరి మోషే ఇస్రాయేలీలందరితో ఆ మాటలు చెప్పగా ఆ జనులు చాలా దుఃఖించిరి వారు ఉదయమున లేచి ఆ కొండ కొన మీదకెక్కి చిత్తమండి మేము పాపము చేసిన వారము ఎహోవా చెప్పిన స్థలమునకు వెళ్ళుదుము అని రి అప్పుడు మోషే ఇది ఏలా మీరు ఎహోవా మాట మీరుచున్నారేమి అది కొనసాగదు ఎహోవా మీ మధ్యను లేడు గనుక మీ శత్రువుల ఎదుట హతము చేయబడదురు మీరు సాగిపోకడి ఎలైనగా అమాలేకీయులు కణానీయులు మీకంటే ముందుగా అక్కడికి ఉన్నారు మీరు ఖడ్గము చేత కూలుదురు మీరు ఎహోవాను అనుసరించట మానిత్రి గనుక ఇక ఎహోవా మీకు తోడై ఉండడని చెప్పెను అయితే వారు మూర్ఖించి ఆ కొండ కనుక అయినను ఎహోవా నిబంధన మందసమైనను అయినను పాళంలో నుండి వెళ్ళలేదు అప్పుడు ఆ కొండ మీద నివాసముగానున్న అమాలేకీయులను కనానీయులను దిగివచ్చి వారిని కొట్టి హోర్మా వరకు వారిని తరిమి హతము చేసిరి